Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్త అయితే చెప్పింది. మరి ఏ నెల నుంచే మనకు కొత్త పెన్షన్లను పంపిణీ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పారు. అలాగే వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, ఒంటరి మహిళా పెన్షను, నేతన్న పెన్షను, డప్పుకారుల పెన్షను, చర్మకారుల పెన్షను, వికలాంగుల పెన్షను ఇలా అనేక రకాల పెన్షన్ల కోసం లబ్ధిదారులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ పెన్షన్ల పంపిణీలో భాగంగా ప్రభుత్వం ప్రతి నెల కూడా మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉంది. మరి పంపిణీ చేస్తూ పెన్షన్దారులంతా కూడా మరింత మేలు చేస్తూ ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంటే ఇప్పటి వరకు కూడా కొత్త పెన్షన్ల కోసం అవకాశం ఇవ్వకపోవడంతో, అంటే గత ఏడాదిలోనూ కొత్త పెన్షన్లు రాలేదు. అంటే గత ఎన్నికల కంటే ముందు ఇప్పుడు మనకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వలేదు. అంటే దాదాపు ఒక 2 సంవత్సరాల నుంచి కూడా కొత్త పెన్షన్లకు అవకాశం లేదు. ఈ నేపథ్యంలోనే లబ్ధిదారుల సంఖ్య పెరిగిపోయింది. అంటే దాదాపు 8 లక్షల మందికి పైగా కొత్త పెన్షన్ల కోసం అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు. మరి ప్రభుత్వం ఎప్పుడు అవకాశం ఇస్తుంది అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటే ప్రభుత్వం ఏం చెప్తుందంటే ప్రతి నెల కూడా వీరికి కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తుంది. మిగిలినటువంటి వారికి కొత్త పెన్షన్లు ఇవ్వట్లేదు. కానీ వీరికి మాత్రం కొత్త పెన్షన్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ఇచ్చి వారికి పెన్షన్ అయితే ప్రతి నెల కూడా పంపిణీ చేస్తున్నారు. గత ఆగస్టు నుంచి పంపిణీ చేస్తున్నారు. ఆగస్టు నెలలో ఇచ్చారు, సెప్టెంబర్లో ఇచ్చారు, ఇప్పుడు అక్టోబర్ నెలలో కూడా ఇచ్చారు. ఇలా మనకు పెన్షన్లు అయితే ప్రతి నెల కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు కొత్తగా అంటే మిగిలినటువంటి వారికి ప్రభుత్వం చెప్పినట్లుగా 50 ఏళ్ళ పెన్షన్ ఎప్పుడు ఇస్తారు, అలాగే వృద్ధాప్య పెన్షన్ ఎప్పుడు ఇస్తారు, వికలాంగుల పెన్షన్కి ఎప్పుడు అప్లై చేసుకోవచ్చు, అలాగే ఇటీవల నోటీసులు తీసుకుని మళ్ళీ కూడా వెరిఫికేషన్కి వెళ్తున్నటువంటి వికలాంగులకు నవంబర్ 1వ తారీఖున పెన్షన్ వస్తుందా రాదా, అలాగే మనకు ఈ నెలలో అంటే ఈ నెల అక్టోబర్ 15, 16, 17 ఈ 3 తారీఖుల్లో కూడా మనకు రీవెరిఫికేషన్ క్యాంపులకు అయితే ప్రభుత్వం రద్దు చేసింది. మరి వీళ్లకు మళ్ళీ కూడా ఎప్పుడు వెరిఫికేషన్ చేస్తారు అనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదు, కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి ఇస్తారనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోను తప్పకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వివరాలు చూస్తే, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏ నెలకు ఆ నెల ప్రభుత్వం కొత్త పెన్షన్లు ఇస్తూ ఉంది. మరి ఎవరికి ఇస్తున్నారు కొత్త పెన్షన్లు అంటే, ఎవరి భర్తకైతే పెన్షన్ వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోతే ఆయన పెన్షను ఆయన భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పెన్షన్ను ప్రభుత్వం ప్రతి నెల కూడా ఇస్తూ ఉంది. ఇక్కడే ఆగస్టు నెలలో 9,000 పెన్షన్లు ఇచ్చారు. సెప్టెంబర్ నెలలో 7,000 పెన్షన్లు ఇచ్చారు. ఈ అక్టోబర్ నెలలో 10,000 పెన్షన్లు ఇచ్చారు. ఇలా ఆగస్టు, సెప్టెంబరు, అక్టోబర్ ఈ 3 నెలల నుంచి కూడా స్పౌస్ పెన్షన్ల రూపంలో కొత్త పెన్షన్లు అయితే ఏపీ ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఇక మిగిలినటువంటి వారికి పెన్షన్ ఇవ్వట్లేదు. మిగిలినటువంటి వారు ఎవరు వృద్ధాప్య పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ వికలాంగుల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారు, ఇక భర్తకు పెన్షన్ రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పెన్షన్ అంటే వితంతు మహిళలు వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తామన్నారు. ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ఉంటారో వాళ్ళకు 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామన్నారు. మరి వీరు కూడా ఎదురు చూస్తున్నారు. అయినా కానీ ప్రభుత్వం మనకి ఇక్కడ ఈ యొక్క పెన్షన్లకైతే అవకాశం ఇవ్వలేదన్నమాట. అంటే గతంలో చూస్తే మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ముందుగా మనకు 50 సంవత్సరాల పెన్షన్ అవకాశం ఇస్తామన్నారు. కానీ ఇంకా మనకు 50 సంవత్సరాల పెన్షన్ ప్రభుత్వం అయితే ఛాన్స్ ఇవ్వలేదు. అలాగే మిగిలినటువంటి పెన్షన్లకు కూడా ఇవ్వలేదు. మరి ఇప్పుడు కొత్తగా సదరం క్యాంపుకు వెళ్ళినటువంటి కొత్తగా వికలాంగులు సదరం క్యాంపుకు వెళ్ళి సదరం సర్టిఫికెట్ల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా కొత్త సదరం సర్టిఫికెట్లు ఇంకా పంపిణీ చేయలేదు. ఎందుకు పంపిణీ చేయట్లేదు అంటే, ఇప్పటికే వికలాంగులుగా ఉండి సదరం సర్టిఫికెట్లు కలిగి సదరం సర్టిఫికెట్లో 40% నుంచి పర్సంటేజ్ ఉన్నటువంటి వారికి ప్రభుత్వం పెన్షన్ల తనిఖీ అయితే చేస్తూ ఉంది. అంటే దాదాపు 7,50,000 మంది ఉంటే ఇప్పటి వరకు కూడా 5,50,000 మందిని ప్రభుత్వం తనిఖీ చేసి వారికి నోటీసులు ఇచ్చి వారికి పింఛన్లు అర్హత ఉందా లేదా అని చెప్పేసి నిర్ధారిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం జరుగుతుండడం వల్ల ఏంటంటే, కొత్తగా సదరం క్యాంపుకు వెళ్ళి సదరం కోసం అప్లై చేసుకున్నటువంటి వారికి ఇక్కడ ప్రభుత్వం సదరం సర్టిఫికెట్లు అనేది ఇవ్వలేదు. మరి మీరు కూడా త్వరలోనే సదరం సర్టిఫికెట్లు ఇస్తామని చెప్తుంది.
ప్రభుత్వం. మరి ఇప్పుడు తాజాగా మనకి ఈ యొక్క పెన్షన్లన్నిటికీ కూడా అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. దానికంటే ముందు ఇక్కడ ఎవరైతే మనకు వికలాంగులుగా ఉండి వికలాంగత్వం కలిగి సదరం సర్టిఫికెట్లు తీసుకొని పెన్షన్ తీసుకుంటూ ఉండి వెరిఫికేషన్కి వెళ్ళి పెన్షన్ రద్దు అయిందని చెప్పేసి నోటీసులు తీసుకొని ఆ రద్దు నోటీసులు తీసుకున్న వారంతా కూడా మళ్ళీ అప్పీల్కి వెళ్ళి అప్పీల్కి వెళ్ళినటువంటి వారంతా కూడా ఇప్పుడు వెరిఫికేషన్కి వెళ్తున్నారు రెండవసారి. మరి రెండవసారి వెరిఫికేషన్ వెళ్తున్నటువంటి వారికి ప్రభుత్వం ఏం చెప్తుందంటే వారికి పెన్షన్ అనేది ఇవ్వాలా వద్దా అని చెప్పేసి నిర్ణయిస్తున్నారు. ఈ రెండోసారి వెరిఫికేషన్లో మరి ఇంకా చాలామందికి ఏంటంటే ఇక్కడ 15, 16, 17 ఈ 3 తారీఖుల్లో నోటీసులు తీసుకుని క్యాంపుకు వెళ్తున్నటువంటి వారికి క్యాంపులు రద్దు చేశారు. నేను ఒక వీడియోలో కూడా చేశాను, అయినా కూడా చాలామంది వెళ్ళారు. వెళ్ళినటువంటి వారికి అక్కడ అంటే మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు క్యాంపుకు వెళ్తున్నారంటే ఖచ్చితంగా మీతో పాటుగా అంటే మీ మండలానికి సంబంధించి మండలంలో ఎన్ని పంచాయతీలు ఉన్నాయో అన్ని పంచాయతీల వారికి కూడా ఒకేసారి రీవెరిఫికేషన్ నోటీసులు ఇస్తారు. రీవెరిఫికేషన్ నోటీసులు తీసుకున్న తర్వాత మీతో పాటు మీ వెల్ఫేర్ సెక్రటరీ కానీ వార్డు సెక్రటరీ కానీ ఇద్దరు వస్తారు క్యాంపుకు. మీతో పాటు అక్కడికి వచ్చి అక్కడ వాళ్ళు అవన్నీ కూడా చేసి మళ్ళీ కూడా మిమ్మల్ని తనిఖీ చేయిస్తారు. ఇలా ఉంటుంది ప్రాసెస్. కాబట్టి 15, 16, 17 3 తారీఖుల క్యాంపులు ఆల్రెడీ రద్దు చేశారు. తిరిగి మళ్ళీ కూడా కొత్త నోటీసులు ఇస్తామన్నారు. ఇంకా వారికి నోటీసులు ఇవ్వలేదు, భయపడొద్దండి, నోటీసులు ఇస్తారు. నోటీసులు తీసుకొని వెరిఫికేషన్ చేస్తారు. ఈ నెల చివరిలోపు వెరిఫికేషన్ అయిపోవాలి. 1,35,000 మంది ఆల్రెడీ చాలా చోట్ల వెరిఫికేషన్లు జరుగుతున్నాయి. మరి ఈ 3 తేదీల్లో రద్దయినటువంటి వారంతా కూడా మళ్ళీ 3 వేరొక వెరిఫికేషన్ అంటే వేరొక నోటీస్ తీసుకుని మీరు క్యాంపుకు వెళ్తే మీ పెన్షన్ కూడా తనిఖీ చేసేసి మీకు నవంబర్లో పెన్షన్ అనేది యథావిధిగా కంటిన్యూ చేయాలని చెప్పి ప్రభుత్వ నిర్ణయం. ఒకవేళ మీకు అర్హత లేదనుకుంటే నవంబర్ నెల పెన్షన్ అనేది మీకు నిలిపివేస్తారు. ఇలా ప్రస్తుతానికి జరుగుతూ ఉందన్నమాట. మరి అందువల్లే ఇక్కడ కొత్త పెన్షన్లకు లేట్ అయిపోయింది, కొత్త పెన్షన్లకు ఇవ్వలేదు. అలాగే ఇంకా 2 లక్షల మందిని తనిఖీ చేయాలి. అసలు ఇంకా తనిఖీకి వెళ్ళినటువంటి వికలాంగులు 2 లక్షల మంది ఉన్నారు. మరి 2 లక్షల మందిని కూడా తనిఖీ చేయాలి. మరి 2 లక్షల మందిని తనిఖీ చేయాలంటే కూడా ప్రభుత్వం మళ్ళీ కూడా నోటీసులు ఇవ్వాలి. కాబట్టి మనకు కొత్త పెన్షన్లు అనేది మనకు కొత్త ఏడాది నుంచి ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పిందండి. ఇక ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చే ఏడాది జనవరి నుంచి కొత్త పెన్షన్లు ఇస్తారు. మనకు గతంలో సీఎం చెప్పారంటే దీపావళి కానుకగానే కొత్త పెన్షన్లు దరఖాస్తులు స్వీకరిస్తామన్నారు. కానీ ఇక్కడ వికలాంగుల పెన్షన్లన్నీ కూడా ఇంకా తనిఖీ జరగలేదు కాబట్టి మనకు డిసెంబర్ నెలలో దరఖాస్తులు స్వీకరించి జనవరి 1 నుంచి కూడా కొత్త ఏడాది కానుకగా మీకు అందరికీ కూడా పెన్షన్లను పంపిణీ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి 50 ఏళ్ల పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, ఒంటరి మహిళా పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, ఇవన్నీ పెన్షన్లు కూడా మీరు డిసెంబర్ నెలలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. డిసెంబర్ నెలలో మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి జనవరి 1న మీకు కొత్త పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేది విడుదల చేస్తారు. అప్పటి వరకు కూడా మీరు వేచి ఉండండి. అప్పటి వరకు వేచి ఉంటే మీకు దానిని బట్టి మీకు ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కేవలం వికలాంగుల పెన్షన్లు తనిఖీ చేసి వారిని అర్హులుగా అనర్హులుగా నిర్ధారించిన తర్వాతనే మీకు కొత్త పెన్షన్లకు అవకాశం ఇస్తామన్నారు. మరి కాబట్టి ఇంకా తనిఖీ చేయాల్సిన వాళ్ళు 2 లక్షల మంది ఉన్నారు. కొత్తగా తనిఖీ చేయాల్సిన వారు కూడా పూర్తయిపోతేనే మీకు ముందుగా 50 ఏళ్ళ పెన్షన్, వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్ ఇవన్నీ కూడా వస్తాయి. అప్పటి వరకు కూడా మీరు ఎదురు చూడాలి. ఇంకా ఒక నెల రోజుల పాటు మనం ఉంటే డిసెంబర్ నెలలో మన దగ్గర దరఖాస్తులు స్వీకరించి జనవరి నుంచి మనకు కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. ప్రస్తుతానికి తనిఖీలు చేసుకున్నటువంటి వారిలో అంటే ఇప్పుడు ఎవరైతే రెండోసారి రీవెరిఫికేషన్కు వెళ్తున్నారో, రీవెరిఫికేషన్ వెళ్ళినటువంటి వారిలో ఎవరికైతే 40% కంటే పర్సంటేజ్ అనేది తగ్గుతుందో వారి పెన్షన్లు అయితే రావు. ఎవరికైతే 40% కంటే పర్సంటేజ్ అనేది పెరుగుతుందో వారి పెన్షన్లు అనేది మళ్ళీ కూడా యథావిధిగా పంపిణీ అవుతాయి. కాబట్టి మీరు గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క పెన్షన్ అనేది మీకు వస్తాయా రాదా అనే విషయం అయితే తెలిసిపోతుంది. మరి ఇప్పుడు 1,35,000 మందిలో చాలామందికి పెన్షన్లు రద్దయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంటే తొలిసారి తనిఖీ వెళ్ళినప్పుడు డాక్టర్లు ఊరికనే తనిఖీ చేయరు కదా. మరి ఏదైనా ఒకవేళ ఎవరికో ఒకరికిద్దరికి మిస్ అయ్యి ఉంటుంది, అంతే తప్ప 1,35,000 మందికి కూడా మిస్ అయ్యి ఉండదు. కాబట్టి చాలామందికి ఈ నవంబర్ నెలలో పెన్షన్ రాకపోవచ్చు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పైన అంటే ఇప్పుడు తనిఖీలకు వెళ్ళినటువంటి వారికి సంబంధించినటువంటి పెన్షన్లకు సంబంధించిన అప్డేట్, అలాగే కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారనే క్లారిటీ మీకు వచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. తప్పకుండా మన ఛానల్ను ఎప్పుడూ చూస్తూనే ఉండండి, సునీత వెంకట్ క్రియేషన్ ఛానల్ అంటే. అలాగే తప్పకుండా లాస్ట్ వరకు వీడియోను చూసిన తర్వాత లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.